రోజున కాంగ్రెస్ వాళ్ళు కేటీఆర్ గారి మరియు జగదీశ్వర్ రెడ్డి గారి బొమ్మలు తాళ నిరసనగా ఈ రోజు సిరిసిల్లా జిల్లా కేంద్రంలో చేనేత విక్రం దగ్గర టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బాలాభిషేకం చేయడం జరిగింది నిజంగా అక్కడ అసెంబ్లీలో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ప్రజల గురించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మా కేటీఆర్ గారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానిక సభ్యుడైన కేటీఆర్ గారి మరియు జగదీశ్వర్ రెడ్డి గారి ఇష్టి బొమ్మ దగ్గర చేయడం టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది ఈ రోజున టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో షేకం చేయడం జరిగింది నిజంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ తో పాటు మన నాలుగు వందల ఇరవై గ్యార అమలు చేయాలని ఆనాడు ఎలక్షన్ల హామీలో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను మా పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తే వాళ్లను అసెంబ్లీ సస్పెండ్ చేయడం చాలా దురదృష్టకరం నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ మీరు అమలు చేసింద్రని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు ఖచ్చితంగా అమలు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలవసనని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఈ రోజున టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి మరియు జగదీశ్వర్ రెడ్డి గారికి బాలాభిషేకం చేయడం జరిగింది మీరు మీరు అమలు చేస్తే మా ఎమ్మెల్యేలు మీకు సలహాలు ఇస్తారు సలహాలు తీసుకోకుండా అలాగే టిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన్ని పడి పోరాటం చేసుకుంటే మీరు చూడలేక మీకు భయపడి మీ కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే సస్పెండ్ చేయడం జరిగింది మీరు ఎమ్మెల్యే ఎందుకు సస్పెండ్ అని ఈ సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా వెంటనే ఎమ్మెల్యే సస్పెండ్ చేసిన వెంటనే మీరు ఒలిగించాలి అసెంబ్లీకి రచన తర్వాత ఖచ్చితంగా మా ఎంతమంది మీరు సస్పెండ్ చేసినా బిఆర్ఎస్ పార్టీ అనేది భయపడే ప్రసక్తే లేదు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ అంటే ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడ పార్టీ అంటే ఏకైక పార్టీ మన టిఆర్ఎస్ పార్టీ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎక్కడ ఎన్ని పట్లు అయితే రైతులు ఎంత సంతోషంగా ఉన్నారని సందర్భం ఇప్పుడు అన్ని రైతులకు మొత్తము వరి ఎండిపోతున్నాయి వాళ్ళ పరిస్థితి అదుదారుణంగా తయారైంది వాళ్ళ గురించి ప్రజల పక్షాన లేవని మాట్లాడితే మా ఎమ్మెల్యేలు సస్పెండ్ చేయడం మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది మరోసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఖచ్చితంగా ఆరు గ్యారంటీ అమలు చేసే వరకు టిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కేటీఆర్ గారి నాయకత్వంలో మీకు ఖచ్చితంగా ప్రజల పక్షాల నిలబడి నిలదీస్తని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ జై తెలంగాణ नायकत्व केटीआरिया नायक काटीआरिया नायक केटीआरिया नायक कात्व जय तेलंगाना